Hello students, welcome to Sravan Sambrani classes. నేను మీ Shravan Sambrani. A P P S C group two mains పరీక్షకు కరెక్ట్గా ఆల్మోస్ట్ ఎనిమిది రోజుల సమయం అన్నది ఉన్నది. ఈ టైంలో ఆస్పిరెంట్స్ అందరూ కూడా రివిజన్ పైన, టెస్ట్ సిరీస్ల పైన, అంటే రాసినటువంటి టెస్ట్లు, చదివినటువంటి మెటీరియల్లో ఇంకా ఏదైనా పాయింట్స్ మనం మిస్ అయినామా అన్నటువంటి ఆ ఆందోళనలో ఉండాల్సినటువంటి టైంలో, ఎగ్జామినేషన్ ఫియర్లో ఉండాల్సినటువంటి టైంలో అసలు ఎగ్జామినేషన్ అన్నది నిజంగా జరుగుతుందా? Appsc Group two Mains సంబంధించినటువంటి రోస్టర్ కేస్ ఏదైతే ఉన్నదో ఆ రోస్టర్ కేస్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి? టెలిగ్రామ్లలో చూస్తున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు. They are completely getting deviated from their original path. Okay, ఇది ఎలాగైపోయిందంటే ఒక వన్ కిలోమీటర్ పందెంలో తొమ్మిది వందల మీటర్లు పరిగెత్తిన తర్వాత లాస్ట్ హండ్రెడ్ మీటర్స్ ఉన్నప్పుడు అటు ఇటు దిక్కులు చూసినట్టు అవుతుందమ్మా. ఇలాంటి ధోరణిలో అభ్యర్థులు అన్న వాళ్ళు ఖచ్చితంగా ఉండకూడదు. బేసికల్గా ఒక రోస్టర్ మెథడ్ అంటే ఏంటంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో, అంటే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెట్టేటటువంటి ప్రతి ఎగ్జామినేషన్లో కూడా ఈ రోస్టర్ అన్నది ఎగ్జామినేషన్ టైంలో అట్ the same time ప్రమోషన్లో కూడా ఇది మనకు వినిపిస్తూ ఉండేటటువంటి ఒక ప్రక్రియ. రోస్టర్ అంటే గ్రూప్ ఆఫ్ పోస్టులు ఏవైతే ఉంటాయో ఆ గ్రూప్ ఆఫ్ పోస్టులలో ఎన్ని ఏ జోన్కి ఎన్ని పోస్టులు వెళ్ళాలి, అట్ the same time ఏ జోన్లో ఉన్నటువంటి O C, B C A, B C B, B C C, B C D, S C, S T, మహిళలు, ఈ రకంగా కొన్ని పోస్టులు అన్నవి మనము కేటాయిస్తూ ఉంటాం. హారిజాంటల్ రిజర్వేషన్ అంటే స్ట్రిక్ట్గా మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఫాలో అవుతుంది. ఒక మూడు పోస్టులు ఉన్నాయంటే ఒక పోస్ట్ మహిళలకు వెళ్ళిపోతుంది. వర్టికల్ రిజర్వేషన్ ఒకవేళ ఫాలో అవ్వరు, బట్ ఒకవేళ ఫాలో అవుతే వర్టికల్ రిజర్వేషన్ ఖచ్చితంగా మోర్ దెన్ వన్ పోస్ట్ అన్నది on different permutation and combinations ద్వారా మహిళలకు అదనంగా పోస్టులు, అధికంగా పోస్టులు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఈ కాంబినేషన్లో చూస్తే తెలంగాణ గ్రూప్ వన్ ఎక్స్పీరియన్స్ని మనం అబ్జర్వ్ చేస్తే ఇలాంటి ధోరణిలో ఖచ్చితంగా పురుషులు అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక రకమైన నష్టం అనేది వాటిల్లుతుంది. There is absolutely no doubt about it. That is the first point. కానీ దీనికి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ టైంలోనే వేయడం జరిగింది. ఇప్పుడు ఫిబ్రవరి మెయిన్స్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏదైతే మెయిన్స్ జరుగుతున్నటువంటి ఈ క్రమంలో మళ్ళీ ఇది చర్చనీయాంశంగా మారింది. దీనిపైన సెవెంటీన్త్ ఆర్ ఎయిటీన్త్కి కోర్టులో హియరింగ్ కూడా రాబోతుంది. కోర్టులో hearing, again and again I'm saying it is a hearing, verdict అని అయితే మనం చెప్పలేము. అదే రోజు జడ్జి యొక్క డెసిషన్ బట్టి అదే రోజు వర్డిక్ట్ ఇవ్వచ్చు, అదే రోజు స్టే ఇవ్వచ్చు. అభ్యర్థులు ఎవరైతే ఆస్పిరెంట్స్ తరపున వాదనలు వినిపిస్తున్నటువంటి న్యాయవాది ఖచ్చితంగా ఈ రోస్టర్ పాయింట్స్లో పలానా అన్యాయం జరిగింది అని చెప్పి కుండబద్దలు కొట్టినట్టు కోర్టులో ప్రూవ్ చేయగలిగితే, ప్రూవ్ మాత్రం కాదు అంటే సి ఒక లాయర్ కోర్టుకి వెళ్ళినప్పుడు definitely they can raise the voice. But ఆ వాయిస్ని వినేటటువంటి ఆ పేషెన్స్ ఆ రోజు ఉన్నటువంటి బెంచ్కి ఉన్నట్లయితే ఆ పేషెన్స్తో విని అర్థం చేసుకొని, ఎందుకంటే తెలంగాణ గ్రూప్ వన్ కేసుని ఎన్ని వాయిదాల తర్వాత తీర్పు వచ్చిందో మీకు చాలా డీటెయిల్గా అర్థమయ్యే ఉంటుంది. సో అలాంటి వాయిదాలు, ఎందుకంటే judiciary is basically justice is delayed in our country అని చెప్పి చెప్తూ ఉంటాం. సో ఎయిటీన్త్న జరగబోయేటటువంటి ఆ డెసిషన్ ఏదైతే ఉందో, ఆ డిస్కషన్ ఏదైతే ఉందో, ఆ డిస్కషన్ తర్వాత ఒకవేళ తీర్పు ప్రభుత్వానికి అనుకూలంగా ఇచ్చి, ఆల్రెడీ ఎందుకంటే ప్రభుత్వం చూపించవచ్చు, already examination hall tickets release చేసినాము, రిలీజ్ చేసిన తర్వాత పలానా percentage of number of students hall tickets download చేసుకున్నారు, ఎగ్జామ్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారంటే ఆస్పిరెంట్స్ అంతా కూడా ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉండారు అని చెప్పి చూపించేటటువంటి అవకాశం ఉంది. This is one point. ఇంకొక పాయింట్ ఏంటంటే డెఫినెట్లీ ఈ గ్రూప్ టూ ఎగ్జామినేషన్కు సంబంధించి ఒకవేళ ప్రభుత్వానికి కోర్టు ఏదైనా కూడా ఒక సజెషన్ ఇచ్చి ఈ రోస్టర్ పద్ధతిలో ఏదైనా కూడా డిస్టర్బెన్సెస్ జరిగినాయో ఆ డిస్టర్బెన్సెస్ పైన ఒక క్లారిటీ తెచ్చుకోండి, ఆ క్లారిటీ తెచ్చుకొని కొత్త రోస్టర్ని ప్రిపేర్ చేయండి. ఆ కొత్త రోస్టర్ ప్రిపేర్ చేయడానికి మీకు ఎంత టైం పడుతుందో ఆ టైంని మాకు చెప్పండి. ఆ టైం స్పెసిఫై చేసినటువంటి టైం తర్వాతనే మీరు కొత్త రోస్టర్ ప్రకారంగానే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయండి అని చెప్పి కూడా వర్డిక్ట్ ఇవ్వవచ్చు. So that they are the two two possibilities which may happen. Okay, ఈ రెండు సా సాధ్యాలు ఖచ్చితంగా మనకు కనిపిస్తున్నాయమ్మా. కానీ ఇదంతా కూడా లాయర్లు, ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు, న్యాయమూర్తులు, ఓకే, అంటే ఒక జ్యుడిషియల్ సిస్టమ్ ఏదైతే ఉందో జ్యుడిషియరీ చూసుకునేటటువంటి ఒక అంశంగా మీరు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. రోస్టర్ అంటే ఏంటి, ఏ జోన్లో ఎవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ జోన్లో మహిళలకు ఎక్కువ పోస్టులు కేటాయించడం జరిగింది, అదంతా కూడా సబ్మిట్ చేస్తారమ్మా lawyers. Okay, that is one development. ఈ ఎయిట్ డేస్లో ఎగ్జామినేషన్ అంటే తెలంగాణ ప్రభుత్వం లాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పకడ్బందీగా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాము. ఈ ఎయిట్ డేస్ ఆఫ్ ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో ఆ ప్రిపరేషన్ని మాత్రం మీరు పక్కదోవ పట్టించకండి. మీరు ఇప్పటి వరకు చేసినటువంటి రివిజన్ ఏదైతే ఉందో ఆ రివిజన్ని ట్రస్ట్ చేయండి. మీరు ఇప్పటి వరకు చేసినటువంటి కాంపిటేటివ్ స్పిరిట్ ఏదైతే ఉందో, ఎగ్జామ్ ఫియర్ ఏదైతే ఉందో ఆ ఎగ్జామ్ ఫియర్ని పక్కదోవ పట్టించకండి. ఓకే, సోషల్ మీడియాకి కొంచెం దూరంగా ఉండండి. ఎయిట్ డేస్ లాస్ట్ టైం కూడా మీకు హాల్ టికెట్స్ వచ్చినాయన్నటువంటి క్రమంలో కూడా నేను మీకు చెప్పినటువంటి పాయింట్ ఇదే అమ్మా, don't get attracted towards these kind of news, because ఎంత ప్రిపేర్ అయినా ఎగ్జామ్ రెండు నెలలు మరో రెండు నెలలు వాయిదా పడినా కూడా మీరు ఏదో కొంచెం ప్రిపరేషన్లో ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి మీకు అనిపించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే that is a very common phenomena, very natural phenomena అని చెప్పి మనం చెప్తూ ఉంటాము. సో ఈ యొక్క ఆస్పెక్ట్ని అయితే ఆస్పిరెంట్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అట్ the same time ప్రిపరేషన్కి ఎక్కువ టైం ఫోకస్ టైం ఇవ్వండి. అట్ the same time మీరు రాసినటువంటి టెస్ట్లు ఏవైతే ఉంటాయో ఆ టెస్ట్లని మళ్ళీ ఒకసారి రివైజ్ చేయండి. మీరు రాసుకున్నటువంటి షార్ట్ నోట్స్ ఏదైతే ఉందో ఆ షార్ట్ నోట్స్ని రివైజ్ చేయండి. This is what I want you I want you people to do in this eight days of time period. ఒకవేళ నిజంగా ఆస్పిరెంట్స్కి అనుకూలంగా వర్డిక్ట్ వచ్చి ఒక వన్ మంత్ టూ మంత్స్ ఎగ్జామినేషన్ వాయిదా పడితే, పడుతుందని నేను చెప్పట్లేదు, వాయిదా పడితే అది అందరికీ వాయిదా పడుతుంది. appsc group two mains పరీక్ష రాస్తున్నటువంటి తొంభై వేల మంది ఆస్పిరెంట్స్కి కూడా వాయిదా పడుతుంది. కాబట్టి అది యాడెడ్ అడ్వాంటేజ్ అందరికీ అవుతుంది. సో ఈ పాయింట్ ఒక్కటి కూడా అందరూ ఆస్పిరెంట్స్ గుర్తుపెట్టుకొని మీ ప్రిపరేషన్ పైన నమ్మకం ఉంచండి. ఎగ్జామినేషన్ సెంటర్స్, ఎగ్జామినేషన్ ఫియర్ ఏదైతే ఉందో దాన్ని ఇన్కల్కేట్ చేసుకొని, ఫియర్ ఉందంటే that is our positive sign అమ్మ. ఎగ్జామినేషన్కు వెళ్తున్నప్పుడు చిన్నపిల్లలకు వ్యాక్సిన్ వేస్తారు. వ్యాక్సిన్ వేసినప్పుడు జ్వరం వచ్చిందంటే ఖచ్చితంగా వ్యాక్సిన్ పనిచేస్తుందని చెప్తూ ఉంటాం. అలానే ఎగ్జామినేషన్ దగ్గర పడుతున్న కొద్దీ మీకు ఎగ్జామ్ ఫియర్, ఎగ్జామ్ ఫీవర్ వస్తుంది అంటే మీరు రైట్ డైరెక్షన్లో ఉన్నట్టు మీరు గుర్తుపెట్టుకోండి. I hope you got my point. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Shravan Sambrani classes. Thank you. జై హింద్.